Welcome to SK8 News.
మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి కోర్రెముల ఔటర్ రింగ్ రోడ్డు సమీపంలోని కొర్రెముల రెవెన్యూ సర్వేనెంబర్ 311, 312, 313, 324, 326 P real estate mafia Gowda వృత్తిదారులకు చెప్పకుండా రాత్రికి రాత్రి అధికారులు అండతో 100 తాటి చెట్లను జెసిబీ సహాయంతో పెరికి వేసినారు. తాటి వనము భూమిలో వెంచర్ చేస్తున్న కారణంగా తాటి చెట్లను జెసిబీల సహాయంతో చాలా చెట్లను తీసివేయడం జరిగింది. ఇక్కడ ఉన్న గౌడ సంఘం నాయకులు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తెలియజేయడంతో తను వచ్చి ఈ ప్రాంతం అంతా చూసి గౌడన్నలకు న్యాయం చేకూరుస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు పంజాల శ్రవణ్ కుమార్ గౌడ్, గ్రామ శాఖ అధ్యక్ష కార్యదర్శులు కట్ట దర్శన్ గౌడ్, బుర్ర వెంకటేష్ గౌడ్, బైరు పాండుగౌడ్, కట్ట ఆంజనేయులు గౌడ్, దేశగోని బాలరాజ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మధ్యలో బ్యారికేడ్ అయిపోయింది. మళ్ళీ వైన్ షాప్లో రిజర్వేషన్ పెట్టినా ఇప్పుడు ఉంటే ఈసారి సొసైటీలోకి ఇవ్వాలని పెట్టింది. ఎక్కడ వైన్ షాప్ ఉంటే సొసైటీలోకి వైన్ షాప్. వెరీ గుడ్. అంటే ఆ సొసైటీలో యూత్ పిల్లలందరూ వైన్ షాప్లు, బీర్ షాప్లు.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.